ఈనాటి ఈ మన టీచర్స్ డే సందర్భంగా విచ్చేసిన గురువులందరికీ, మరి మాకు డైరెక్ట్ గురువులు కాకపోయినా కానీ మరి మన భారతదేశ బిడ్డలను, మన తెలంగాణ బిడ్డలను, కరీంనగర్ బిడ్డలను అందరినీ కూడా మీరు ఒక లాయర్ కావాలన్నా, మరి ఒక రాజకీయ నాయకుడు కావాలన్నా, మరి ఎవరు కావాలన్నా కూడా మనకు కావాల్సింది ఫస్ట్ గురువు. మరి ఒక శిల్పాన్ని ఎక్కే శిల్పిలాగా మరి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నా ఉన్నారు. మరి ఈ సందర్భంగా 2025 సెప్టెంబర్ రోజు మిమ్మల్ని గౌరవించుకోవడం, మరి ఒకరినొకరు కలుసుకోవడం, పరిచయాలు చేసుకోవడం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి గురువర్యులందరికీ కూడా నేను మొదటగా పాదాభివందనం తెలియజేస్తున్నా ఉన్నా. Thank you sir. మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి, ముఖ్య అతిథి మరి మన ఒక పెద్ద ఉన్నట్టుగా మరి పెద్దపల్లి జాయింట్ కలెక్టర్ మా అక్క శ్రీమతి వనజాదేవి గారు, మరి వారు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారిని కూడా ఈ కార్యక్రమంలో మీరు రండి అక్క అనగానే లేదు లేదు నేను డెఫినెట్గా వస్తాను, వారు కూడా మనకు రావడం చాలా ఆనందదాయకం. మరి అలాగే ఇంకొక అతిథి మీకు అందరికీ పరిచయం ఏముందంటారు, వీరు మన బోయినపల్లి నరసింహరావు గారు, తోటపల్లి గ్రామం వీరిది. మరి ఒక రైస్ మిల్లరు. ప్రస్తుతము దాదాపు 2-3 సంవత్సరాల నుంచి మన కరీంనగర్ జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులుగా వారు వారి ప్రస్థానాన్ని సాగించుకుంటా రకరకాల కార్యక్రమాలు, ఒక లయన్స్ క్లబ్ ద్వారానైతేనేమి, మరి ఇంకా వేరే వేరే కార్యక్రమాల ద్వారా కూడా మరి ఎన్నో స్ఫూర్తిదాయకమైన పనులు చేస్తూనే ఉన్నారు. మరి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూనే ఉన్నా. అలాగే ఇంకొక మన ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు మరి శ్రీ నీలగిరి హనుమంతరావు గారు. మరి వారు ఫేమస్ అంజన్న అంటే నీలగిరి హనుమంతరావు అంటే కొంత తక్కువ మందికి తెలుసు, కానీ ఎక్కువ అంజన్న అంజన్న అని అంటూనే ఉంటాం. మరి వారు వారి ఒక ఫెర్టిలైజర్ షాప్, ఒక సీడ్స్ షాప్ నుంచి మరి స్పిన్నింగ్ మిల్లు, రకరకాల కార్యక్రమాల ద్వారా ఎన్నో వ్యాపారాలు చేసారు. మరి అట్లనే మన పూర్వ ఎమ్మెల్యే, మన కరీంనగర్ మున్సిపల్ చైర్మన్గా, మరి mayor, municipal chairman 3 times chairman Katari Devendra Rao garu పెద్దలు. మరి కటారి దేవేంద్రరావు గారు అంటే మనందరికీ తెలిసిందే, కరీంనగర్ పట్టణంలో ఎవరికి నల్లా కావాలన్నా, ఏది కావాలన్నా ఎటువంటి పైరవి లేకుండా, ఎటువంటి డబ్బులు ఆశించకుండా వారి చేసి పంపిన వ్యక్తి. మరి వారు చైర్మన్గా ఎన్నిక కావడానికి కానీ, మరి లేకుంటే వారి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మరి దానికి కూడా ప్రధాన కారణం అంటే ఎంతోమంది ఒక్కొక్క రాజకీయ నాయకుడు డెవలప్ కావాలంటే మరి ఎందరో కారణం ఉంటారు. మరి ఒక ఎక్కువ శాతం వారి టైం వారికే కేటాయించడం జరిగింది. మరి నేను మర్చిపోయిన మా అక్క గురించి చెప్పేటప్పుడు వాస్తవంగా వారు డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉండగానే వారికి వివాహం కావడం జరిగింది. సంకెపల్లి గ్రామానికి మా శ్రీనివాసరావు బావ గారికి వారి ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీలో ఎంటర్ కావడం జరిగింది. మరి ఇప్పుడంటే సమాజంలో అందరూ చదువుకుంటూనే ఉన్నారు, బాగుపడుతూనే ఉన్నారు. మరి ఎన్నెన్నో పెద్ద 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 చదువులు చదువుకొని అమ్మాయిలు కూడా మేమేం తక్కువ కాదు, మేము అన్నిట్లల్లా మేము సమానంగానే ఉన్నాము అని చెప్పి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, డెవలప్ అవుతూనే ఉన్నారు. కానీ అప్పుడున్న పరిస్థితులల్లా మా అత్తమ్మ ప్రోత్సాహం వల్ల అయితేనేమి, మరి మా బావ చేదోడు వారు అయితేనేమి, వారు డిగ్రీ కంప్లీట్ చేసుకొని మరి గ్రూప్స్ రాయడం జరిగింది. ఆ గ్రూప్స్లలో ఎంఆర్ఓగా ఎలక్ట్ కావడము, తర్వాత ప్రమోషన్లలో పోవడము. మరి అట్లనే ఇప్పుడు మనం ఎమ్మెల్యే అని అనుకున్నాం కనుక వారు డిఆర్డిఏలా మెయిన్గా ఉండ్రి. ఆ ఉన్నప్పుడు ఈ self help groups Chandrababu Naidu గారి హయాంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో కరీంనగర్ జిల్లాల రాష్ట్రంలోనే ప్రథములుగా నిలిచే సందర్భం అప్పుడు ఉన్నది. మరి ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కరీంనగర్ ఎమ్మెల్యేగా వారిని మీరు రండి, మీకు మేము అని గర్వంగా పిలవడం జరిగింది. మీకు మేము టికెట్ ఇస్తాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము. మరి రాబోయే కాలంలో నేను ఒక లేడీ కోటాల వారికి మంత్రి పదవి కూడా వచ్చే కూడా అవకాశం ఉండే, కానీ వారు ఎందుకో మరి మాకు కూడా <laughs> అవకాశం పోయింది అని నేను భావిస్తున్నా ఉన్నా. మరి ఎందుకో లేదు లేదు ఉద్యోగం ద్వారానే మనము ప్రజలకు సేవ చేసేదని ఎంచుకొని ఈ ఫీల్డ్ ఎంటర్ అయ్యి మరి లాస్ట్కు జాయింట్ కలెక్టర్గా వచ్చారు. మరి తర్వాత కూడా వారు ఎక్స్టెన్షన్ కావడం జరిగింది. మళ్ళీ అలాగే మళ్ళీ ఇంకా కూడా ఎక్స్టెన్షన్ కావాలంటే వస్తుంటే కానీ ఇక చాలు, నేను నా కుటుంబానికి నేను సేవలు నేను కుటుంబ పరంగానే ఉంటా అని చెప్పి మరి వారు అక్కడికి రిటైర్ కావడం జరిగింది. మరి ఇక్కడ కూడా మనకు ఇంతమంది మధ్యన మా అక్కను నేను ఫస్ట్ టైం ఒక వేదిక మీద పంచుకోవడం, మరి వారు కలెక్టర్ ఉండగా కూడా జాయింట్ కలెక్టర్ ఉండే ఒకసారి రెండుసార్లు పోవడం జరిగింది. కానీ మా గాంధీ పేపర్ ద్వారా మాకు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఎన్నో ఇక్కడ మన విద్యాసాగర్ సాబ్ ఉన్నారు, వారి స్కూల్లో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అవేర్నెస్ అంటే పిల్లలకు దాదాపు ఒక 1,00,000-1,50,000 మంది స్టూడెంట్స్కు మేము పేపర్ ఎట్లా తయారవుతుంది, ఎందుకోసం మనం రీసైకిల్ చేసుకోవాలి, నీడ్ ఆఫ్ the day ఎందుకు మనకు రీసైకిల్ అంటే ఏంటిది, పేపర్ని ఎట్లా రీసైకిల్ చేయొచ్చు, మరి వేస్ట్ని ఎట్లా రీసైకిల్ చేయాలి, మన నేషనల్ వేస్ట్ను నేషనల్ వెల్త్గా ఎట్లా తయారు చేసుకోవాలి అనే ప్రక్రియ. అందరికీ ఏంటంటే మనం లైట్లు వేసుకుంటూనే ఉంటాం. ఇవన్నీ కూడా చాలా హైదరాబాద్లో పెద్ద పెద్ద స్కూళ్ళల్లో కూడా మేము కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇక్కడ కరీంనగర్ పట్టణంలో వందల స్కూళ్ళకి వెళ్ళి కొన్ని ఒక 10-15 సంవత్సరాలు ప్రతి స్కూళ్ళకి వెళ్ళి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి బస్సులలో వచ్చేవారు. మేము ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ ఇది ఉండదు, మన బస్ ఫెసిలిటీ ఉండదనే ఉద్దేశంతో మరి మేమే ఆ స్కూళ్ళలో వెళ్ళి కొన్ని చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇప్పుడే మన ప్రభాకర్ రావు గారి ద్వారా, మన పెద్దలు ఎంయూ గారి ద్వారా కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన చేద్దామని అనుకుంటున్నాం. చేసి పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మళ్ళీ ఒకసారి ఈ సంవత్సరం మేము ఈ కార్యక్రమాలు మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకనంటే మనము మన పొల్యూషన్ నేటి సమాజానికి అందరు ఇక్కడ చూసినా ఇప్పుడు మనం ఉన్నాం, ఇక్కడ ఒక 50% మందికి కూడా అద్దాలు లేవు. అంటే చదవడానికి పెట్టుకుంటాం కావచ్చు, కానీ మరి ఇప్పుడు ఒక మనం 5th class పిల్లలు చూసుకోండి, లేకుంటే 6th class పిల్లలు తీసుకుంటే చాలా ఆశ్చర్యం, చాలా అరే ఏంది ఇప్పుడు సమాజం ఎటుపోతున్నా ఉన్నది. మంచిగా మనం అప్పుడు మినరల్ వాటర్ లేకుండే, కానీ ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతూనే ఉన్నాం, ఏసీలు వేసుకుంటున్నాము. మరి మేము అప్పుడైతే మేము వాణికేతన స్కూల్లో, మా హైదరాబాద్ స్కూల్లో చదివినాం, సార్ స్కూల్లో. మరి ఒక ట్యాంక్ ఉంటుండే, ఆ ట్యాంక్లో పోయి నీళ్ళు తాగుతుండేవి. ఇన్ని ఫెసిలిటీస్ వచ్చిన తర్వాత కూడా మరి ఎందుకొరకు మనం ఇంత పిల్లలు, మన పిల్లలు ఎంత 35 ఏళ్ళకే మనం చూస్తూనే ఉన్నాం హార్ట్ అటాక్లు వస్తూనే ఉన్నాయని. మరి ఎందుకోసం వస్తుందంటే మనం పర్యావరణాన్ని కాల్ చేస్తూనే ఉన్నాం, పర్యావరణాన్ని పాడు చేస్తూనే ఉన్నాం, ప్లాస్టిక్ బ్యాగులు యూజ్ చేస్తూనే ఉన్నాం. మరి అవాయిడ్ ప్లాస్టిక్, సేవ్ నేచర్, మరి రీసైకిల్ చేసి మన భారతదేశాన్ని ఒక తలమానికంగా తీర్చిదిద్దాలంటే మరి స్టూడెంట్సే మెయిన్ కనుక మీ అందరి ద్వారా మరొకసారి అప్పీల్ చేస్తూనే ఉన్నా. మరి మీరు కూడా మీ మీ స్కూళ్ళలో ఒకవేళ అవకాశం ఉంటే మనం పెడదాం. ఇక్కడ ఎందరినో యోధాని యోధులు ఉన్నారు, మరి నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలే. మరి నెక్స్ట్ మన పెద్దలు నరసింహరావు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you all.